తిరుపతిలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. తెల్లవారుజాము నుంచి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం మొదలైంది. వర్షాల నేపథ్యంలో పలు ప్రాంతాల్లో పిడుగుపాటు చోటు చేసుకుంది. తిరుపతి నగరంలోని రోడ్లన్నీ వర్షపు నీటితో జలమయమయ్యాయి. సుమారు 2 గంటల నుంచి వర్షం భారీగా కురుస్తోంది. తిరుపతిలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. తెల్లవారుజాము నుంచి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం మొదలైంది. వర్షాల నేపథ్యంలో పలు ప్రాంతాల్లో పిడుగుపాటు నెలకొంది. తిరుపతి నగరంలోని రోడ్లన్నీ వర్షపు నీటితో జలమయమయ్యాయి. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఏదైతే తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఇటు భారీ వర్షం అయితే మొదలైన పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెల్లవారుజాము ఏదైతే 3:40 నుంచి ఏదైతే భారీ వర్షం అయితే మొదలైన పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ స్థాయిలో పిడుగుపాటు జరిగిన పరిస్థితి ఉంది. ఎందుకంటే భారీ ఉరుములు మెరుపులు తో ఇటు తిరుపతి జిల్లాలో ఇటు కాళహస్తి ప్రాంతం కావచ్చు, ముఖ్యంగా ఇటు చంద్రగిరి ప్రాంతం, అన్ని ప్రాంతాల్లోనూ పిడుగుపాటు గురైనట్లయితే తెలుస్తోంది. దీనికి సంబంధించి ఇంకా అధికారులు ఎటువంటి వెల్లడించి అంటే ఎటువంటి సంఘటన జరిగిందనే దానిపై వెల్లడించని పరిస్థితి ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అంటే తిరుపతిలో పలు ప్రాంతాల్లో ఏదైతే ఈ ఉరుములు మెరుపుల దాటికి కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం కూడా నెలకొన్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా వీధులు చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా జలమయమైన పరిస్థితి ఉంది. ముఖ్యంగా రోడ్లు చూసుకున్నట్లయితే ఇటు తిరుపతిలో ప్రధాన రహదారులు అయినటువంటి ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ముఖ్యంగా వాహనాలు వెళ్లేందుకు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అంటే ముఖ్యంగా ఎటువంటి ఇది లేకపోయినా నిన్నటి ఈ రోజు చూసుకున్నట్లయితే ఉన్నటువంటి వాతావరణం మార్పు రావడం, పూర్తిగా వర్షం భారీ స్థాయిలో మొదలవడంతో పొద్దున ఉదయం పూట బయటికి వెళ్లే వాళ్ళు తీవ్ర అవస్థలు పడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ కనీసం ఆటో సదుపాయం కూడా లేని పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల ఎక్కడికక్కడే నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే బస్ స్టాండ్లో ఏదో బస్సులు దిగిన వాళ్ళు కూడా ఎక్కడైనా వెళ్ళాలంటే కూడా ఆ ప్రాంతాలు పూర్తిగా జలమయమవడంతో తీవ్ర అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ వర్షం మరి కాసేపటి అంటే ఇంకా ఇప్పటికీ అతి భారీగానే పడుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఎంతవరకు ఈ వర్షం ఉంటుందనేది తెలియని పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే వాతావరణ శాఖ తెలిపిన దాని ప్రకారం తుఫాను హెచ్చరికలు గతంలోనే చేశారు. ఈ ప్రాంతాలు అంటే కొన్ని ప్రాంతాలు మాత్రమే చెప్పిన పరిస్థితి ఉంది. కానీ తిరుపతి జిల్లాలో మాత్రం అతి భారీగా వర్షం అయితే మొదలైన పరిస్థితి ఉంది. మరోవైపు ఇటు చిత్తూరు జిల్లాలో కూడా వర్షం కురుస్తున్నట్టు తెలుస్తుంది. చిత్తూరు జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం అయితే మొదలైందని చెప్పేసి కాసేపటి కిందటే తెలిసిన పరిస్థితి ఉందంటే చిత్తూరు జిల్లాలో మాత్రమే కేవలం గంట కింద నుంచే ప్రారంభమైన పరిస్థితి ఉంది. తిరుమల ఇటు తిరుపతిలో మాత్రం అతి భారీగా వర్షం అయితే కురుస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఘాట్ రోడ్డుకు సంబంధించి వాహన దారులు పూర్తిగా నెమ్మదిగా వెళ్లాలని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ద్విచక్ర వాహనాలు అంటే ఉదయం 6 గంటల నుంచి ద్విచక్ర వాహనాల అనుమతి ఉంటుంది. వర్షం కారణంగా ఏదైతే అలిపిరి టోల్ గేట్ వద్ద ద్విచక్ర వాహనాలను అయితే పూర్తి స్థాయిలో నిలిపివేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కేవలం కార్లని ఇటు బస్సులను మాత్రమే అనుమతిస్తున్నారు. ముఖ్యంగా ఘాట్ రోడ్లలో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలి, కొండ వారు ఎవరు వెళ్ళకూడదని చెప్పేసి అక్కడ అధికారులు అయితే తెలుపుతున్న పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు ఏదైనా కొండ చర్యలు విరిగిపడినా వెంటనే తొలగించాలని చెప్పేసి ఇప్పటికే అటవీ శాఖకి ఇటు విజిలెన్స్ అధికారులు పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మరోవైపు చూసుకున్నట్టయితే తిరుపతి నగర ప్రాంతాల్లో చూసుకున్నట్టే కొన్ని ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో నీట మునిగిన పరిస్థితి ఉంది. ఆ ప్రాంతాల్లో వాళ్ళ వాహనాలు కావచ్చు మొత్తం పూర్తిగా నీళ్లలో నిండిపోయిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ముఖ్యంగా ఏదేమైనప్పటికీ వర్షం మరి కాసేపులో ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది.
Right Sunil, thank you.